ఫైనల్గా ఇది దానికి ఇంత ముందుకు పెట్టిన షార్ట్ వీడియో కంటిన్యూషన్ అనమాట. అయితే ఇక్కడ ఐస్ క్రీమ్ వాళ్ళ డాడీ కొంచెం తిన్నందుకు మా సాలిపాప ఎట్లా ఏడ్చిందో తెలుసా. ఫస్ట్ గమనించలేదు, మళ్ళీ తిన్నాడు అనమాట కొంచెం, అప్పుడు ఏడ్చిందనమాట. ఇక వద్దులే అని అటు ఇటు బొజ్జుగిచ్చి అది చేసి ఇది చేసి షాపింగ్ అయితే స్టార్ట్ చేసిన అనమాట. ఇక్కడ మా సాలిపాపకి ఒక టూ డ్రెస్సెస్ అలా తీసేసుకొని ఎమ్మటే రిటర్న్ ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. ఇంటికి వెళ్ళేటప్పుడు చికెన్ సెంటర్కి చికెన్ షాప్కి అయితే వెళ్ళాను అనమాట. చికెన్ తినాలనిపించింది నాకు, అందుకో సరేలే అనేసి చికెన్ షాప్కి వెళ్ళి చికెన్ తీసేసుకొని ఇక్కడ మా పాపకి చికెన్ కొడుతుంటే కోడి గుర్తొచ్చింది అనమాట. ఆ కోడిని కూడా చూసుకుంది. ఇక ఫైనల్గా అయితే శారీ తీసుకున్నాం కదా, మళ్ళీ మ్యాచింగ్ సెంటర్కి అనేసి మ్యాచింగ్ సెంటర్కి వచ్చిన అనమాట. ఇక్కడ శారీ అయితే నేను కేఎల్ఎంలో తీసుకున్నాను, చెప్పడం మర్చిపోయా కదా. ఇక్కడ వచ్చేసి ఇక లైనింగు ఫాలు ఇవి ఉంటాయి కదా ఎక్సెట్రా, లంగా ఇలాంటివన్నీ తీసుకున్నాను అనమాట. నేను తీసుకుంది వచ్చేసి ఈ మ్యాచింగ్ సెంటర్ స్వామి టాకీస్లో ఉంటుంది అనమాట. ఇది ఒకప్పుడు థియేటర్ అనమాట. సో అందువల్ల దీనికి అదే పేరు ఉంది. ఇప్పుడు మాత్రం థియేటర్ కాదు, ఓన్లీ షాపింగ్ కాంప్లెక్స్ లాగా పెట్టారనమాట. అంతే. మరి వీడియో నచ్చి నచ్చిందా? నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి.